సీనియారిటీయే శాపమైందా? ఆ జిల్లా నేతలకు అందుకే కేబినెట్ ఛాన్స్ దక్కలేదా? కష్టకాలంలో అండగా ఉన్నప్పటికీ ప్రాధాన్యం లేదని బాధపడుతున్నారా? భారీ మెజారిటీతో పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ పదవులు దక్కకపోవడంతో డీలా పడిపోయారా? గుంటూరు జిల్లాలో సీనియర్ల లెక్కెందుకు తప్పింది?
కమ్మవర్గం కోటా కంప్లీట్. నలుగురు కాపులతో కేబినెట్. గుంటూరు సీనియర్లకు నిరాశ. ఒకరు ఆరు సార్లు గెలిచారు, మరొకరు ఏడు సార్లు ఎన్నికల్లో పోటీ చేశారు, ఇంకొకరు నాలుగు సార్లు విజయం సాధించారు. అయినా వీరెవరికీ కేబినెట్లో చోటు దక్కలేదు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎన్నో ఆశలు పెట్టుకున్న టీడీపీ సీనియర్లకు మొండి చెయ్యే మిగిలింది. ఎంతో కాలం మంత్రి పదవుల కోసం వేచి చూస్తున్న సీనియర్లకు ఒకవైపు మిత్రపక్షాల కోట, మరోవైపు సామాజిక వర్గం ఇబ్బందికరంగా మారి పదవులు దక్కకుండా చేశాయన్న వాదన జిల్లాల్లో వినిపిస్తోంది. పొన్నూరు నియోజకవర్గం నుంచి ఆరోసారి గెలిచిన ధూళిపాళ్ల నరేంద్ర ఈసారి మంత్రి పదవి వస్తుందని భావించారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన మంత్రి పదవి ఆశించినా అప్పట్లో ప్రత్తిపాటి పుల్లారావుకు chandrababu అవకాశమిచ్చారు. ఈసారైనా తనకు అవకాశమిస్తారని ధూళిపాళ్ల అనుకున్నా సామాజిక సమీకరణాలతో మరోసారి నిరాశే ఎదురైంది. పల్నాడు జిల్లా నుంచి ఐదు సార్లు గెలిచిన గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, మూడుసార్లు విజయం సాధించిన వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కూడా పదవులపై ఆశ పెట్టుకున్నారు. అయితే నారా లోకేష్, నాదెండ్ల మనోహర్ ఇద్దరూ కూడా కమ్మ సామాజిక వర్గం వారే కావడంతో అదే సామాజిక వర్గానికి చెందిన ధూళిపాళ్లతో పాటు యరపతినేనిని జీవీలకు మంత్రి పదవి ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. మరోవైపు కమ్మ సామాజిక వర్గానికే చెందిన గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్కి కేంద్ర మంత్రి పదవి వచ్చింది. దీంతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇక ఆ సామాజిక వర్గానికి మరో అవకాశం లేకుండా పోయింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని సత్తెనపల్లి నుంచి గెలిచిన కాపు సామాజిక వర్గానికి చెందిన కన్నా లక్ష్మీనారాయణకు మంత్రి పదవి గ్యారంటీ అని అంతా అనుకున్నారు. అయితే సామాజిక సమీకరణాలతో ఆయన్ని కూడా పక్కన పెట్టాల్సి వచ్చింది. జనసేన నుంచి ఇద్దరు కాపులు మంత్రివర్గంలో ఉండడంతో అదే సామాజిక వర్గం నుంచి మరో ఇద్దరికి టీడీపీ అవకాశం కల్పించడంతో కాపు కోటా పూర్తయింది. దీంతో ఎంతో సీనియర్ అనుభవజ్ఞుడైన కన్నాని క్యాబినెట్లో సర్దుబాటు చేయలేకపోయారు. అధిష్టానం లెక్కలెలా ఉన్నా సీనియర్లందరినీ ఏదో ఒక కారణంతో పక్కన పెట్టేయడంతో పార్టీ విజయం కోసం కష్టపడ్డ కార్యకర్తలు కొంత అసంతృప్తికి గురయ్యారు. ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉండి పోరాడిన తమ నేతలకు ఆమాత్య పదవి లభిస్తుందని ఎంతో ఆశగా ఎదురుచూసిన కార్యకర్తలు చివరికి ఇలా జరిగిందేంటని బాధపడుతున్నారు. అయితే తర్వాతైనా అవకాశం వస్తుందా, లేకపోతే ఈ టర్మ్ ఇలా గడిచిపోవాల్సిందేనా అని సీనియర్లే కాదు వారి అనుచరగణం కూడా ఆలోచనలో పడిపోయారు.